మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎవరైతే ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఉన్నారో వారికి నమస్కారం. ఈరోజు మన జిల్లాలో తొమ్మిది ఫెసిలిటేషన్ సెంటర్స్లో వచ్చేసి ఈ ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీకి మనము వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవడానికి మనం ఒక అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఒక ఫెసిలిటేషన్ సెంటరు ఐదు ఆరు ఏడు ఐదు ఈరోజు, రేపు ఎల్లుండి కూడా ఉంటుందనేది ఆల్రెడీ అందరికి కూడా లిఖితపూర్వకంగా ఆర్డర్ రూపంలో, అదేవిధంగా ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది. ఈరోజు చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు ఇచ్చినటువంటి memo four seven nine eight ప్రకారం ఎవరైతే ఓటర్స్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ వచ్చేసి ఒకటో తారీఖు లోపల ఈ ఫామ్ ట్వెల్వ్ సమర్పించలేకపోయినారో వారందరికీ కూడా అవకాశం కల్పించే దిశగా ఏడు మరియు ఎనిమిదో తారీఖుల్లో వారి ఓటర్గా ఎక్కడైతే రిజిస్టర్ అయి ఉన్నారో అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో ఒక స్పెషల్ ఫెసిలిటేషన్ సెంటర్ వచ్చేసి మీకు ఏర్పాటు చేస్తూ అక్కడ మీకు ఖచ్చితంగా ఓటు హక్కుని కల్పిస్తారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా ఉన్నటువంటి రిజిస్టర్డ్ ఓటర్స్ ఇతర జిల్లాల్లో ఓటర్ ఆన్ ఎలక్షన్ డ్యూటీగా ఉంటే అక్కడ వచ్చేసి ఫామ్ ట్వెల్వ్ ఎవరైతే ఇంకా సమర్పించలేదో వారు కూడా ఆ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. అక్కడ ఫామ్ ట్వెల్వ్ ఇచ్చేటప్పుడు పూర్తి స్థాయిలో ఇంకా మీకు ఇష్యూ చేయలేదు అని పూర్తి పోస్టల్ బ్యాలెట్ అని నిర్ధారించుకొని ఖచ్చితంగా మీకు కూడా ఓటు హక్కుని వినియోగించుకోవడానికి అవకాశం కల్పిస్తారు. తప్పనిసరిగా ప్రతి ఒక్క ఓటర్ ఆన్ ఎలక్టర్ డ్యూటీకి ఈ యొక్క ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా ఓటు హక్కుని కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో పాలిటెక్నిక్ కాలేజీలో జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ శ్రీ ఎం హరినారాయణ గారు పరిశీలించారు. వీరితో పాటు ఆత్మకూరు ఆర్డీఓ మధులత గారు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎక్కడ ఏర్పాట్లను, ఓటర్లకు అందుతున్న సౌకర్యాలను అడిగి తెలుసుకుని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ హరినారాయణ్ ఇక్కడ ఎన్నికల ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తపరిచారు. సమస్య ఏదైనా ఉన్న వెంటనే తనను తెలియపరచవలసిందిగా అక్కడ సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని వచ్చిన ఉద్యోగస్తులు మాట్లాడుతూ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు ఉన్నాయని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ విధానం కావడంతో బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరుగుతున్నాయని, ఈవీఎం మిషన్లు ఉంటే త్వరగా జరిగేవని, ఆత్మకూరులో జరుగుతున్న ఓటింగ్ ప్రక్రియ అంతా ఎంతో బాగున్నాయని తెలిపారు. ఎన్నికల నిర్వహణ కేంద్రం వద్ద తమ సిబ్బందితో ఎప్పటికప్పుడు కావలసిన సౌకర్యాలు అన్నీ పరిశీలిస్తూ ఎన్నికల నిర్వహణకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేసిన ఆత్మకూరు ఆర్డీఓ మధులత.
నా పేరు చేరెడ్డి నరేందర్ రెడ్డి, నూట ఏడు చెర్ల ఎడవల్లి. ఈరోజు నేను ఉపాధ్యాయు ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడిని. నేను ఎలక్షన్ డ్యూటీ చేశారు. అందుకని ఈరోజు నేను ఓటు వినియోగించుకోవడానికి ఆత్మకూరు పాలిటెక్నిక్ కళాశాలకు వచ్చేసాను. ఏర్పాట్లు చక్కగా చేశారు అధికారులు. మంచినీళ్ళు కానీ, ఇక్కడ షామియానాలు కానీ, ఫ్యాన్లు కానీ చక్కగా చేస్తున్నారు. నీట్గా ఉంది. అన్ని అర్థమయ్యేటట్లుగా వాళ్ళందరూ కూడా బాగా మాకు అందరూ చెప్తున్నారు, ఎవరికి ఇబ్బంది కలగనీయకుండా. కాకపోతే ఈవీఎంలు కానీ పెట్టుంటే ఇంకా బాగుండేది. ఈ పేపర్ వర్క్ వల్ల ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది. ఒక ఓటు వేయడానికి కనీసం పది పదిహేను నిమిషాలు పట్టే పరిస్థితి ఉంది. అదే ఈవీఎంలు ఈవీఎం కానీ పెట్టుంటే చాలా ఈజీగా ఉండేదేమో ఎంటర్కి. మిగతా ఏర్పాట్లన్నీ చక్కగా జిల్లాధికారులు కానీ అందరూ కూడా చక్కగా చేశారు. ఇక్కడ విషయాలు కూడా తెలియని విషయాలు లోపల అధికారులు కానీ అందరూ చక్కగా చెప్తున్నారు. మిగతా మిగతా చక్కగా ఉంది. చాలా ప్రశాంతంగా పోలీస్ సిబ్బంది కూడా ఎలక్షన్ని కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా ఉపాధ్యాయులు ధన్యవాదాలు. సార్, మా ఓట్లన్నీ ఉన్నాయి. ఎవరైనా ఒకటేరా మిస్ అయి ఉంటే వాళ్ళకి ట్వెల్వ్ డి ఫామ్ ఇచ్చేసి ఎంటర్ చేసుకుని తెల్లారి వచ్చి ఓటు వేయమని చెప్తున్నారు అధికారులు.